delhi ప్రజలకు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. దీపావళి పండుగ సందర్భంగా గ్రీన్ crakers అమ్ముకోవడానికి అలాగే కాల్చడానికి తాజాగా supremecourt అనుమతులు ఇచ్చింది. అంతేకాదు, అక్టోబర్ పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి మధ్యనే బాణాసంచాను కాల్చాలని supremecourt షరతు విధించింది. అయితే బయట నుంచి ఎటువంటి టపాసులు తీసుకురావడానికి అనుమతి లేదని supremecourt తేల్చి చెప్పింది. కాగా వాయు కాలుష్యం కారణంగా ఢిల్లీలోని ఎన్సీఆర్ పరిధిలో బాణాసంచా కాల్చడంపై గతంలో supremecourt నిషేధం విధించిన సంగతి తెలిసిందే.
దీపావళి పండగ సందర్భంగా delhi ప్రజలకు supremecourt గుడ్ న్యూస్ చెప్పింది. దీపావళి పండుగ కోసం పర్యావరణ హితమైన బాణాసంచా అమ్ముకోవడానికి అలాగే కాల్చుకోవడానికి సర్వోన్నత న్యాయస్థానం అనుమతి ఇచ్చింది. అయితే పండగ కోసం ప్రజలకు తాత్కాలికంగా ఉపశమనం కోసం తాము అనుమతిస్తున్నట్లు supremecourt పేర్కొంది. తమ అనుమతిని శాశ్వతంగా ఎవరూ భావించరాదని వెల్లడించింది. అంతేకాదు, అక్టోబర్ పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటో తేదీ మధ్యనే సదరు బాణాసంచాను కాల్చాలని supremecourt షరతు విధించింది. ఢిల్లీలోని ఎన్సీఆర్ పరిధిలో కొంతకాలంగా బాణాసంచా అమ్మకాలు కాల్చడంపై నిషేధం అమలులో ఉంది. కాగా దీపావళి పండుగ కోసం పిల్లలు ఎదురుచూస్తున్నారని, వారిని సరదాగా బాణాసంచా కాల్చుకోవడానికి అనుమతించాలని కోరుతూ ఇటీవల సర్వోన్నత న్యాయస్థానంలో కొంతమంది పిటిషన్లు దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో delhi ప్రజలకు అనుకూలంగా supremecourt తాజాగా ఆదేశాలు జారీ చేసింది. వాయు కాలుష్యం కారణంగా కేవలం పర్యావరణహితమైన గ్రీన్ crakers అమ్మకాలు కాల్చడానికి అనుమతిస్తున్నట్లు supremecourt స్పష్టం చేసింది. అంతేకాదు, సదరు గ్రీన్ crakers ని కూడా మితంగా వినియోగించాలని సర్వోన్నత న్యాయస్థానం పేర్కొంది. కాగా పర్యావరణాన్ని దెబ్బతీసే ఎటువంటి బాణాసంచాకు అనుమతి లేదని supremecourt కుండబద్దలు కొట్టింది. అయితే నేషనల్ క్యాపిటల్ రీజియన్లోకి బయట నుంచి టపాసులు, ఇతర బాణాసంచా తీసుకురావడానికి అనుమతి లేదని సర్వోన్నత న్యాయస్థానం తేల్చి చెప్పింది. అంతేకాదు, బాణాసంచా కాలుస్తున్నప్పుడు కాలుష్య నివారణ సంస్థలు అప్రమత్తంగా ఉండాలని supremecourt తెలియజేసింది. గాలి నాణ్యత సూచీని ఎప్పటికప్పుడు గమనించాలని కాలుష్య నియంత్రణ సంస్థల అధికారులను ఆదేశించింది. అంతేకాదు, ఎప్పటికప్పుడు నివేదికలు కూడా సమర్పించాలని ఆదేశాలు జారీ చేసింది. ఢిల్లీలోని ఎన్సీఆర్ పరిధిలో వాయు కాలుష్యం ప్రమాదకర స్థాయిలో ఉంటుందనే సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో వాయు కాలుష్యం నుంచి ప్రజల ప్రాణాలు కాపాడవలసిందిగా కోరుతూ అనేక మంది సుప్రీంకోర్టులో ప్రజా ప్రయోజన పిటిషన్లు దాఖలు చేశారు. కాగా ఈ పిల్స్ పై విచారణ చేపట్టిన supremecourt గతంలో కీలక నిర్ణయం తీసుకుంది. delhi ఎన్సీఆర్ పరిధిలో బాణాసంచా అమ్మకాలు అలాగే కాల్చడాన్ని నిషేధిస్తూ supremecourt ఆదేశాలు జారీ చేసింది.
అయితే దీపావళి పండగ వస్తున్న సందర్భంలో అనేక మంది బాణాసంచా అమ్మకాలు అలాగే కాల్చడానికి అనుమతులు ఇవ్వవలసిందిగా కోరుతూ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. రాత్రి ఎనిమిది నుంచి పది గంటల వరకు అంటే రెండు గంటల పాటు టపాసులు పేల్చడానికి అనుమతులు ఇవ్వవలసిందిగా కోరుతూ పిటిషన్లు దాఖలు చేశారు. కాగా ఈ పిటిషన్లపై విచారణ చేపట్టిన supremecourt పిటిషన్దారులకు సానుకూలంగా స్పందించడం విశేషం. మొత్తం మీద దీపావళి పండగ రోజు supremecourt delhi ప్రజలకు ఊరటనిచ్చే ఆదేశాలు జారీ చేసింది.